ఐశ్వర్య రాయ్, అభిషేక్ బచ్చన్ విడిపోతున్నారా, విడిపోయారా అని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. దీనికి క్లారిటీ ఇవ్వవలసిన వాళ్ళు సరైన స్పష్టత ఇవ్వడం లేదు. అలా ఇవ్వకపోగా ఇంకొంచెం డౌట్స్ క్రియేట్ చేస్తున్నారు. దీనికి అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహమే దీనికి వేదికగా మారింది. పెళ్లి తర్వాత రోజు అంబానీలు సెలబ్రిటీలకు రిసెప్షన్ ఇచ్చారు. దానికి అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ కూడా హాజరైంది. అయితే అందులో ఐశ్వర్య రాయ్ కనిపించలేదు. అయితే అలా అని ఐశ్వర్య రాలేదా అంటే వచ్చింది. ఆమె తన కూతురు ఆరాధ్యతో కలిసి ఐశ్వర్య కార్యక్రమానికి విచ్చేసింది. మొత్తం కుటుంబం కలిసి ఒకేసారి వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అమితాబ్, జయ, అభిషేక్, నవ్య, ఆమె పిల్లలు ఒక్కసారి రాగా ఆ తర్వాత కాసేపటికే ఆరాధ్యతో కలిసి ఐశ్వర్య వచ్చింది. దీంతో ఇద్దరు విడిపోతున్నారనే పుకార్లకు బలం చేకూరినట్లు అయింది. గతంలో రూమర్ల తర్వాత కూడా అభిషేక్, ఐశ్వర్య కలిసి కనిపించారు. అమితాబ్ ఫ్యామిలీతో ఐశ్వర్య కనిపించింది కూడా. దీంతో అప్పుడు ఆ రూమర్లకి చెక్ పట్టింది. అయితే ఇటీవల కాలంలో అభిషేక్, ఐశ్వర్య మళ్ళీ కలిసి కనిపించలేదు. దీంతో విడాకులనే రూమర్స్ అయితే గట్టిగానే వస్తున్నాయి. ఆమె ఏకంగా వేరే ఇంట్లో ఉంటుందని కూడా వార్తలు వస్తున్నాయి. వాటిపై క్లారిటీ వస్తుందేమో అనుకుంటే ఇలా వేరువేరుగా ఇచ్చి ఆజ్యం పోసినట్లు అయింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే రిసెప్షన్ సమయంలో పక్కపక్కనే కూర్చున్నారు, కానీ మాట్లాడుకోలేదంట.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి. Thank you.